చేసుకునేకి బాగా సర్ది అవుతుంది కదా ఈ వర్షాకాలము. వర్షాకాలము నాలుగు ఎల్లిపాయలు, ఇగో కొన్ని మిరియాలు, ఉల్లిగడ్డ, ఈ మూడు కలిసి బాగా మసలు పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకుందాం, పొయ్యి పెట్టుకు ప్యాన్ పెట్టుకుందాం. ఈ 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ 2 గ్లాసుల వాటర్కు మసిలి ఒక గ్లాస్ వచ్చే వరకు మసలాలి. ఎల్లిపాయలు వేయాలి. ఇగో మిరియాలు, ఇక ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవచ్చు, పెద్దగా అయినా కట్ చేయొచ్చు, ఇట్లయినా కట్ చేయొచ్చు. మసలాలి బాగా. 2 గ్లాసులు పోసినాం కదా, ఒకటి వచ్చేదాకా మసలాలి. వర్షాకాలం కదా, జలుబు చేస్తే మంచిగా తగ్గిపోతుంది. పలాపండు మసిలింది. ఇగో ఒక 2 గ్లాసులు పోసినాం కదా, ఒక గిలాస్ అయింది. ఇట్లా మసలాలి. ఇక అయింది, దించుకుంటున్నాం. పాలు పెట్టి పోయొద్దు, ఇక ఉట్టిగా అట్లనే పోసుకొని తాగుదామని గిలాసులో పోసుకుంటాం. ఇట్లా చేసుకోవాలి, తాగాలి. పొద్దు పొద్దున్నే తాగితే మనకు సర్ది కానీ ఏది కానీ అన్నీ తగ్గిపోతాయి. పలాపండు చేసుకుంటే ఇట్లా జ్యూస్ చేసుకున్నాం. ఇది ఆయుర్వేద వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు, మనం కూడా చేసుకోవచ్చు, తాగాలి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బేట.